హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనం రెండు తెలుగు రాష్ట్రాల ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలాగే మనకి వచ్చే నెలలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, మనమైతే ప్రస్తుతం మనకి మే నెలలో అయితే అడుగు పెట్టబోతున్నాం వచ్చే వారంలో. సో వచ్చే వారంలో ఉష్ణోగ్రతలు కావచ్చు, వర్షాలు ఏమైనా ఉండే అవకాశం ఉందా, రైతులకు ఉపశమనం ఏమైనా కలిగే అవకాశం ఉందా అనేది వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్టార్ట్ చేయమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం పక్కన ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే, అంటే మనకి ప్రస్తుతం బంగాళాఖాతం కావచ్చు, అరేబియా సముద్రంలో బలమైన మేఘాల గుంపులు ఎక్కడ కూడా కనిపించడం లేదంటే ఎటువంటి ఉపరితల ఆవర్తనాలు కావచ్చు, వాయుగుండాలు కావచ్చు, అల్పపీడనాలు కావచ్చు ప్రస్తుతం మనకు కనిపించడం లేదు. కానీ మనకి మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతము, అలాగే మధ్యప్రదేశ్లోని దక్షిణ ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు కురుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో మనకి పూర్తిస్థాయి పొడి వాతావరణం అయితే ప్రస్తుతం ఉన్న శాటిలైట్ ఇమేజ్ ప్రకారం మనకి కొనసాగుతుందండి. మనకి పొడి వాతావరణం మరొక వారం నుండి 2 వారాల పాటు కూడా కొనసాగే అవకాశం ఉంది. కానీ మే రెండో వారంలో కొన్ని వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. వీడియో చివరిలో చెప్తాను, వీడియో చివరి దాకా చూడండి. ఇక మనకి ఉష్ణోగ్రతలు పెరుగుతున్న ఉష్ణోగ్రతలు అంటే మనకి చాలా దారుణంగా ఉన్నాయని ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర వడగాల్పులు అయితే వేయడం జరుగుతుంది. అత్యధికంగా నంద్యాల, కర్నూలు జిల్లాల్లో మనకి 45 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు చేరుకుంటున్నాయి. ఇంకా మనకి వచ్చే ఒక వారం పాటు అతి తీవ్రమైన ఎండలు, అతి తీవ్రమైన వడగాల్పులు మనకి ఉండే అవకాశం మనకి కనిపిస్తుంది. సో ఎండల తీవ్రత ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉండే అవకాశం ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఇంకో చిత్రం చూసుకుంటే పక్కన మనకి రాయలసీమ అలాగే మనకి తెలంగాణలో అత్యధికంగా ఎండలు ఉండే అవకాశం మనకి వచ్చే ఒక వారం పాటు కనిపిస్తుందండి. ముఖ్యంగా ఏప్రిల్ 29వ తారీఖు అంటే రేపటి రోజు నుంచి మనకి మే 5వ తారీఖు అంటే వచ్చే ఆదివారం వరకు మనకి ఉష్ణోగ్రతలు తెలంగాణలోని అలాగే రాయలసీమలోని దక్షిణ ఆంధ్రప్రదేశ్లో 44 నుండి 46 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం. ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతం కావచ్చు, అలాగే మనకి వరంగల్ ప్రాంతం, ఖమ్మం ప్రాంతం, అలాగే మనకి రాయలసీమలోని కర్నూలు, నంద్యాల, చిత్తూరు, కడప, అన్నమయ్య, అనంతపురం జిల్లాలు, నెల్లూరు జిల్లాల్లో, ప్రకాశం, పల్నాడు, అలాగే ఎన్టీఆర్ డిస్టిక్ కూడా మనకి అత్యధికమైన వేడి అనేది ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇకపోతే మనకి ఉత్తరాంధ్ర ప్రాంతం, గోదావరి ప్రాంతంలో మనకి 40 నుండి 44 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. అల్లూరి సీతారాం డిస్టిక్ కావచ్చు, పార్వతీపురం మన్యం డిస్టిక్ కావచ్చు, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, అలాగే రాజమండ్రి, ఏలూరు ప్రాంతాల్లో కూడా మనకి 40 నుండి 44 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి మనకు ఓవరాల్గా చూసుకుంటే వచ్చే ఒక వారం పాటు తీవ్ర స్థాయిలో వడగాల్పులు వీచే అవకాశం మనకి తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఇకపోతే మనకి వచ్చే ఒక వారం పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం చూసుకుంటే వేసవికాలంలో ఉండే వర్షాలు చాలా తగ్గుముఖం పట్టాయి. మనకి వేసవికాలంలో ఎప్పుడు వర్షాలు అనేవి ఎండలతో సహా తీవ్రంగా లేకపోతే ఈక్వల్గా సమానంగా ఉంటుంటాయి. అంటే ఏంటంటే ఉదయం ఎంతైతే ఎండ కాస్తుందో సాయంకాల సమయంలో అంతంత వర్షాలు కూడా మనకు పడుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మనం చూసుకుంది ఏంటంటే గత మార్చి నెల నుంచి చూసుకున్న 2 నెలల పాటు మనకు వర్షాలు పెద్దగా లేవు. అంటే ఏంటంటే ఎండలు తీవ్రంగా ఉన్నా కూడా సాయంత్రకాల సమయంలో ఉపశమనం మాత్రం మనకు లభించడం లేదు. కానీ ఈ వర్షాల తీవ్రత మనకి మే 2వ వారం నుండి కొంచెం పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇంకపోతే మనకి ఋతుపవనాల సీజన్ మనకి ఇంకో నెల దగ్గరలో ఉంది కాబట్టి క్రమేపీ మనకి అకాల వర్షాలు అంటే ప్రీ మాన్సూన్ షవర్స్ అంటారు వీటిని మనం. ఈ ప్రీ మాన్సూన్ షవర్స్ని మనం పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ప్రీ మాన్సూన్ షవర్స్ అకాల వర్షాలు మనకి వచ్చే ఒక వారం పాటు ఏ విధంగా ఉండబోతున్నాయో చూసుకుంటే, పక్కన ఇంకో చార్ట్ చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర కొండ ప్రాంతాలు అంటే అరకు, పార్వతీపురం, అలాగే మనకి పాడేరు, అలాగే మనకి రంపచోడవరం ప్రాంతం సైడు అంటే మారేడుమల్లి, ఓన్లీ మనం కొండ ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర కొండ ప్రాంతాల్లో మాత్రమే సాయంకాల సమయంలో చెదురుమదురుగా వచ్చే ఒక వారం పాటు వర్షాలు ఉంటాయి తప్ప తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతాల్లో కూడా విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం మే మొదటి వారంలో మనకు కనిపించడం లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఉపశమనం అయితే ఉండే అవకాశం అయితే లేదు. వడగాల్పులు తీవ్ర స్థాయిలో కొనసాగే అవకాశం అయితే మనకి మే మొదటి వారంలో కనిపిస్తుంది. ఇంకపోతే మనకి మే రెండో వారంలో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మే రెండో వారంలో మనకి కాస్తంత వర్షాలు అయితే పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. సో మే రెండో వారంలో వర్షాలు ఎక్కడెక్కడ ఎక్కువ స్థాయిలో ఉండబోతున్నాయి ఇప్పుడు చూసుకుందాం. మే రెండో వారంలో చూసుకుంటే మనకి రాయలసీమతో పాటు తెలంగాణలో అనేక ప్రాంతాల్లో, అలాగే మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ప్రాంతాల్లో, కోస్తాంధ్ర ప్రాంతాల్లో కూడా చెదురుమదురుగా సాయంకాల సమయంలో వర్షాలు పుంజుకునే అవకాశం మే రెండో వారం అంటే ముఖ్యంగా మే 6వ తారీఖు తర్వాత నుండి మనకి వర్షాలు నెమ్మదిగా ప్రారంభమయ్యే అవకాశం మనకి కనిపిస్తుంది. ఆ టైంలో మనకి ఎండల తీవ్రత తగ్గే అవకాశం అయితే లేదు. కొంతమేర తగ్గినా కూడా వర్షాలు ఉంటుంటాయి కాబట్టి టెంపరేచర్స్ అంటే ఉష్ణోగ్రతలు మెయింటైన్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు ఎప్పుడైనా ఒక మాట ఏంటంటే మనకి వర్షాలు లేకుండా డైరెక్ట్గా ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నప్పుడు ఏమవుతుందంటే ఉపశమనం లభించలేనప్పుడు ఉష్ణోగ్రతలు తారాస్థాయికి చేరుకుంటాయి. అదే వర్షాలు పడినప్పుడు ఉష్ణోగ్రతలు అనేవి ఉష్ణోగ్రతలు ఎగువ దిగువ అవుతుంటాయి. అంటే ఈక్వల్ అంటే అన్స్టెబిలిటీ అని ఉంటుంది. ఒకవేళ ఉష్ణోగ్రతల్లో మనకి అంటే వర్షాలు లేకపోతే ఉష్ణోగ్రతల్లో మార్పు అనేది మనకి ఎక్కువగా ఉండదు. సో ఏంటంటే ఉష్ణోగ్రతల్లో మార్పు మనకు కనబడాలంటే వర్షాలు ఉండాలి. వర్షాలు లేకపోతే ఉష్ణోగ్రతల్లో మార్పు కనబడదు, ఉష్ణోగ్రతలు పెరుగుతూ పోతూ ఉంటాయి. మనకి ఈ సంవత్సరం అదే జరిగింది. ఎక్కువ శాతం మనకి ఉష్ణోగ్రతలు అందుకే మార్చి నుంచి పెరుగుతూ వచ్చాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ మనకు ట్రెండ్ మారే అవకాశం ఉంది. మే రెండో వారంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఉష్ణోగ్రతల మార్పులు కూడా మనకి అనుకూలించే అవకాశం అయితే కనిపిస్తుందండి. ముఖ్యంగా రాయలసీమ, తెలంగాణ, అలాగే ఆంధ్రప్రదేశ్ కోస్తా ప్రాంతాల్లో మనకి వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం మనకి మే రెండో వారంలో కనిపిస్తుంది. దాని గురించి నేను వచ్చే వారం వీడియోలో అప్డేట్ చేస్తాను. ప్రస్తుతం మనకి మే ఒకటో వారంలో, మే మొదటి వారంలో మనకి వర్షాలు కావచ్చు, ఎటువంటి పిడుగులు, ఉరుములు, ఈదురుగాలతో వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో నమోదే అవకాశం లేదు. కానీ ఎండలకు మాత్రం అతి తీవ్ర స్థాయిలో ఉండే అవకాశం ఉంది కాబట్టి రైతులు అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎక్కువగా మంచినీళ్ళు తాగుతూ ఉండండి. మధ్యాహ్న సమయం నుండి సాయంకాల సమయం వరకు ఇంట్లోనే ఉండడానికి ట్రై చేయండి. వడదెబ్బకు గురవకుండా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching అండి.